ఆనంద భైరవి ఇంటికి సరోజరావు కుటుంబం వస్తుంది. పంతులు గారు కూడా వస్తారు. అమ్మ, అబ్బాయి అమ్మాయి జాతకాలు బాగా కలిశాయి. మీ రెండు కుటుంబాలు కూడా బాగా కలిసిపోయినట్టున్నారు. మీ రెండు కుటుంబాలకు తగ్గట్టుగా ఒక శుభముహూర్తాన్ని మీ అందరికీ చదివి వినిపిస్తాను అని చెప్పి పంతులు గారు సరోజీరావు కుటుంబానికి, ఆనంద భైరవి కుటుంబానికి చెప్తూ ఉంటారు. ఇక లహరి, శరణ్య కూడా సంతోషపడుతూ ఉంటారు. అనన్య, కాంచన మాత్రం ఇక్కడ చూస్తుంటే సంక్రాంతికి వస్తున్న సినిమాలాగా ఇంటి వాతావరణం సరదా సరదాగా సాగిపోతుంది. ఏం చేయలేకపోతున్నాం అమ్మి అని చెప్పి కాంచన అనన్యతో అంటూ ఉంటుంది. అప్పుడే లహరిని పెళ్లి చేసుకోబోయే సత్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. జస్ట్ ఏ మినిట్ అని చెప్పి సత్య ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తాడు. హలో అని చెప్పి అంటూ ఉంటే అన్నయ్య మహేష్ని అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఏరా మహేష్, నీకోసం ఎన్ని చోట్ల ట్రై చేసాం తెలుసా, ఎక్కడికి వెళ్ళిపోయావురా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. వచ్చేస్తాను అన్నయ్య అని చెప్పి మహేష్ చెప్తూ ఉంటాడు. ఒరే పెళ్ళికి డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందని చెప్పి సత్య చెప్తూ ఉంటే నీ పెళ్ళికి అక్కడే ఉంటానన్నయ్య అని చెప్పి మహేష్ చెప్తూ ఉంటాడు. ఇక సత్య సంతోషంగా ఇంట్లోకి వచ్చి అమ్మ గుడ్ న్యూస్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటి అని చెప్పి సరోజీరావు అడుగుతూ ఉంటుంది. మహేష్ ఫోన్ చేశాడు, పెళ్ళికి వస్తున్నాడంట అని చెప్పి సత్య చెప్తూ ఉంటే లహరి, శరణ్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.